తొమ్మిది కోట్ల రూపాయల రుణమాఫీలో మిత్తి కింద ఎనిమిది వేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు పోయింది అధ్యక్ష. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయిందని వీళ్ళు పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు రెండో విడత నాలుగు సంవత్సరాల తర్వాత రుణమాఫీ చేస్తే నాలుగేళ్లు వీళ్ళు సున్నా రుణమాఫీ చేసినందుకు మిత్తి కింద ఎనిమిది వేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు పోయింది అధ్యక్ష. రెండు కలిపి పది సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో రెండు సార్లు అధికారాన్ని ప్రజలు వాళ్ళకు అప్పజెప్తే రెండోసారి మూడు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు, మొదటిసారి చేసిన రుణమాఫీ రెండు కలిపితే పది సంవత్సరాలలో పదహారు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు వాళ్ళు రుణమాఫీ చేసిండ్రు అధ్యక్ష. పది సంవత్సరాలు, మొదటిసారి లక్ష, రెండోసారి లక్ష, మొదటిసారి విడతల వారిగా, రెండోసారి నాలుగో సంవత్సరంలో చేసిన రుణమాఫీ పదహారు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు అధ్యక్ష వాళ్ళు చేసింది. ఇక నన్ను అడుగుతున్నారు, నువ్వు ఎన్నికలలో హామీ ఇచ్చినావు కదా, నువ్వు చేసినావా చేయలేదని. నేను అది కూడా చెప్తా అధ్యక్ష.